హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు అయితే విడటం లేదు. రానున్న రెండు నుంచి మూడు గంటల్లో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటు గ్రేటర్ హైదరాబాదు పరిధిలోను, అటు తెలంగాణ తెలంగాణతో పాటు ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని సూచిస్తున్నారు. ఇక ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక ఐదు జిల్లాలకు బిగ్ అలర్ట్ ఇచ్చింది. అలాగే పలు జిల్లాలకు పిడుగుపాటు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇక రానున్న రెండు నుంచి మూడు గంటల్లో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఇక పలు జిల్లాలకు ఆలండ్ ఆరెంజ్ ఆరెంజ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ అయితే జారీ చేయడం జరిగింది. అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు, కొద్ది చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అలాగే విశాఖ, ఎన్టీఆర్ జిల్లాతో పాటు ఏలూరు, తిరుపతి, నెల్లూరు, నంద్యాల జిల్లాల్లో కూడా పలు చోట్ల పిడుగు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది విపత్తుల నిర్వహణ సంస్థ. ఈ జిల్లాలన్నిటికీ కూడా ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని పేర్కొన్నారు. ముఖ్యంగా హోర్డింగ్స్ చెట్ హోర్డింగ్స్ కింద కానీ, చెట్ల కింద కానీ, శిథిలావస్థలో ఉన్న భవనాల వద్ద కానీ నిలబడరాదని సూచించింది. ఇక ఈ నెల ఇరవై ఐదున బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం వాయుగుండంగా మారి రానున్న ఐదు రోజుల పాటు ఉత్తరాంధ్రతో పాటు కోస్తా జిల్లాల్లో కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఉత్తర కోస్తా యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. అత్యవసరమైతే మినహా బయటకు వెళ్లొద్దని అయితే అధికారులు సూచిస్తున్నారు. నాలుగు రోజుల క్రితం హైదరాబాద్లోనే వర్షం దంచికొట్టింది. ఈ రోజు సాయంత్రం నుంచి కూడా ఇప్పటికే భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో కురుస్తూ ఉన్నాయి. ఇది రానున్న మరో మూడు గంటల పాటు కంటిన్యూ వర్షం పడే అవకాశం ఉండడం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని అయితే అధికారులు సూచిస్తూ ఉన్నారు.